హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Village Star Rajesh. మీరు చూస్తున్నారు అరుణాచలం. అరుణాచలంలోని రమణ మహర్షి ఆశ్రమం గుండా పైకి వెళితే విరూపాక్ష గుహ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఈ విరూపాక్ష గుహలో ఇంతకుముందు ఎందరో సాధువులు అనేవారు ఇక్కడ తపస్సు చేశారు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఇక్కడ రమణ మహర్షి వారు ఒక 17 సంవత్సరాలు తపస్సు చేశారు. 17 సంవత్సరాలు తపస్సు చేసి నేను ఎవరు అనే ప్రశ్నకు సమాధానం కనుగొన్నారు ఫ్రెండ్స్. ఈ విరూపాక్ష గుహ ఉదయం 8:30 నుండి సాయంత్రం 4 గంటల వరకు ఉంటుంది. ఇక్కడికి ఎటువంటి సెల్ ఫోన్స్ కానీ, మొబైల్స్ కానీ, కెమెరాస్ ఇటువంటివి ఏవి ఎలా ఉండవు. నేను లోపలికి సెల్ ఫోన్ అయితే తీసుకువెళ్ళాను కానీ నన్ను వీడియో తీయనివ్వలేదు. చూడండి, ఎవరైతే విరూపాక్ష గుహకి పైకి నడుచుకుంటూ ఇలా వెళ్తారో వారు అలసిపోతారు కదా, వారి కోసం అనేది ఇక్కడ మజ్జిగ అనేది ఇవ్వడం జరుగుతుంది పైన. చూడండి, దారి అనేది ఎక్కువగా ఇలా రాళ్లతోనే ఉంటుంది, కాలుకి గుచ్చుకుండేలాగా. చెప్పులు వేసుకుని ఎవరు కూడా గిరిపైకి రారు.